మాట నా దగ్గర దెంగకు, అర్థమవుతుందా?
ఏ నే దెంగకేందే నీ అమ్మ, నువ్వు రావే ఇక్కడికి రావే నీ అమ్మ. మీరు ఆ ఇంటర్వ్యూలో అన్ని మాట్లాడిన మాటలన్నీ ఫేకే అండి. మీకు డబ్బులు ఇచ్చినాక కూడా మీరు డబ్బులు ఇవ్వలేదని చెప్పారు చూడండి.
ఆ, ఏం డబ్బులు ఇచ్చినావు? నేను వింటాను.
అదే అదే నువ్వు తెలియందే srujan ఫోన్ చేసి వచ్చేసేయి మన ఇద్దరం వీడియోలు చేద్దాం, మన ఇద్దరం ఇక మంచిగా చేసుకుందాం అని అన్నావు.
ఎవరన్నారు? నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
అంటే మనం శాలరీ మాట్లాడుకున్నామండి, ఆ మంతే శాలరీ ఇచ్చిన మీకు, ఆ మంత్లో మీరు సరిగ్గా రాలేదు.
ఆ మంచి ఓకే, దాని నుండి
Shilpa మంచిగా మర్యాదగా మాట్లాడు, గలీజ్ మాటలు తిట్టినావు అనుకో నేను ఏం చేయాలో అదే చేస్తాను. గైస్ Shilpa ఫోన్ చేసింది నాకు, ఎన్నెన్ని మాటలు మాట్లాడుతుందో వినండి. ఆడపిల్ల కదా అని చెప్పి వదిలేసిన, అంతకుమించి ఏం లేదు. ఇందాక మాట్లాడింది రికార్డింగ్ చేసిన అవన్నీ నేను రికార్డ్ అయినాయి.
వీడియో ఇప్పుడు రిలీజ్ చేసావు కదా, అప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు చేసావు?
ఏదండి ఏదండి ఇప్పుడు
ఆ? ఆ ఆ రోజు నీకు నాకు గొడవ అయినప్పుడు మాట్లాడినప్పుడు, సారీ, నేను నీతో మీతో చెయ్యను అని చెప్పి ఒక నేను మాట్లాడినా కదా.
నా అది అది నా ఇష్టం అండి, నేను ఎప్పుడైనా రిలీజ్ చేస్తాను, ఎందుకంటే నేను తీసుకున్నాను, నేను ఛానల్
నీ ఇష్టం అని అంటే నీ ఇష్టం అని అంటే నీకు అంత ఇదిగా ఉన్నప్పుడు నువ్వు ఆ రోజు రిలీజ్ చేయాలి.
ఏది పోయినా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారండి మీరు. ఆ ఇంటర్వ్యూ వల్ల మాకు ఆ ఇంటర్వ్యూ వల్ల మాకు ఎంత అయిందో తెలుసా అండి?
అవును, నేను ఇంటర్వ్యూ ఇచ్చాను, మళ్ళీ రిపీట్ రిపీట్ గా చూసుకో ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూలో ఏమో సృజ నన్ను మోసం చేశారు అని చెప్పి నేను ఏడా వాగలే.
ఆ- ఆ ఇంటర్వ్యూ వల్ల మాకు ఎంత అయింది తెలుసా మీకు?
కాకపోతే
మోసం చేశారని కాదండి, మీరు ఆ ఇంటర్వ్యూలో అన్ని మాట్లాడిన మాటలన్నీ ఫేకే అండి. మీకు డబ్బులు ఇచ్చినాక కూడా మీరు డబ్బులు ఇవ్వలేదని చెప్పారు చూడండి.
ఆ, ఏం డబ్బులు ఇచ్చినావు? ఏం ప్రూఫ్? లాస్ట్ మూమెంట్ లో నేను అడిగితే ఇచ్చావు నువ్వు అది.
ఎవరు? అది లాస్ట్ మూమెంట్ కాదు, ఆ రో- ఆ- ఆ మంతే మనం శాలరీ మాట్లాడుకున్నాం, ఆ మంతే మనం శాలరీ మాట్లాడుకున్నాం అంటున్నా.
దానికంటే ముందు దానికంటే మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడలేదు. ఒక్క నిమిషం, అయిందేదో అయిపోయింది. నేను ఎందుకు నేను నిన్ను ఎందుకు ఫోన్ చేశానంటే ఒకటి అడగ నీకు ఫోన్ చేసినాను.
ఆ మంతే మనం శాలరీ మాట్లాడుకున్నామండి, ఆ మంతే శాలరీ ఇచ్చిన మీకు, ఆ మంత్లో మీరు సరిగ్గా రాలేదు.
ఆ మంచి ఓకే, దాని నుండి ఇవ్వలేదు కదా. సో ఫస్ట్ థింగ్ నేను నా అంతటా నేను వచ్చినా అని చెప్పి నేనే ఒప్పుకున్నా, వాళ్ళ తప్పు లేదు.
ఏంటిది?
ఫస్ట్ నేనే వెళ్ళాను, అదంతా కరెక్ట్.
ఇగో ఇగో ఒక మాట ఒక మాట అండి, ఈ డిస్కషన్ అంత వద్దు, మీరు నాకు సంబంధం లేదు.
సరే, డిస్కషన్ అది సరే.
మీరు ఒక వీడియో చెప్పారు కదా, అయిపోయింది, అది పెట్టేసిన.
ఒక్క నిమిషం, నేను ఎందుకు కాల్ చేశాను అనేది నీకు చెప్తున్నాను, వినండి ఫస్ట్.
ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
విని తర్వాత కాల్ కట్ చేయి, నేను ఏమనను.
ఆ, చెప్పండి చెప్పండి.
నీకు నీకు srujan కి రీసెంట్ గా ఏదో గొడవ అయింది.
అంటే రీసెంట్గా ఏం కాదు.
ఆ గొడవ అయినప్పుడు నాకు అది ఏంటో కూడా నాకు తెలీదు. నువ్వు అలాంటప్పుడు నువ్వు నా- నేను వచ్చేసిన తర్వాత నువ్వు ఒక్క నిమిషం విని, నేను విన్నాక నువ్వు మాట్లాడుతూ నేను వింటాను.
ఆ, అవును, నువ్వు తెలియందే నువ్వు తెలి నువ్వు తెలియందే srujan ఫోన్ చేసి, అదే అదే నువ్వు తెలియందే srujan ఫోన్ చేసి వచ్చేసేయి మన ఇద్దరం వీడియోలు చేద్దాం, మన ఇద్దరం ఇక మంచిగా చేసుకుందాం అని అన్నావు.
ఎవరన్నారు? నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ఆ?
నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ప్రూఫా?
ఆ ప్రూఫ్ ఉందా?
సరే సరే, ఇగో వదిలేసి శిల్ప, వదిలేసే లైట్లే.
ప్రూఫ్ పెట్టి చూపి, నేను ఒప్పుకుంటాను నేను అన్నందుకు. నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
కానీ
ప్రూఫ్ లేనిది మాట్లాడకు, ఓకేనా? నేను నీకు నీకు ఎందుకు కాల్ చేసినా తెలుసా?
నువ్వు అక్కడ ఎన్- ఎన్ని గట్
విను, నేను నువ్వు- నేను మాట్లాడిన తర్వాత నువ్వు ఏమో చెప్తావో విను, ఓకేనా?
నువ్వు నువ్వు మా నువ్వు చెప్తే నేను వినా, నేను వినేది ఏంది శిల్ప గారు?
నీ లవడ మాట నా దగ్గర దెంగకు, అర్థమవుతుందా?
ఏ నే దెంగకేందే నీ అమ్మ, నువ్వు రావే ఇక్కడికి రావే నీ అమ్మ, నీ బతుకుల సుల్లినిది లంగ పుగ్దానా నీ నీ బతుకుల మొడ్డనిది.
లంజడక నీ అమ్మని దెంగ బాడుకో, నీ పురుగుల మంది మొట్ట, నీ అమ్మని దెంగ.